మందకృష్ణ మాదిగ ప్రోగ్రాం ఎప్పుడున్నా నేను సర్పంచ్ ఉన్న పక్షంలో పాల్గొన్నాను. నన్ను ఏ లాంటి మా మల్లేష్ లాంటి వాళ్ళు పది మంది వస్తారు, అప్పుడు కృష్ణ ఉంటుండే, అందరు ఉంటుండే. నేను ఈళ్ళపల్లిలో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు. దానికి పాపం వాళ్ళు ఏ సహకారం అడిగినా మా పెంటలో ఉన్న నరసింహ కూడా, పెంటలో ఉన్న నరసింహ ఈ ప్రాంతం నుంచి ఎన్నోసార్లు అన్న ఇది ఉంది అది ఉంది అంటే ఇంకెన్ని రోజులు పోరాడతావు నరసింహులు అని కూడా చెప్పేది నేను. కాబట్టి ఎప్పుడు కానీ ఢిల్లీకి టికెట్లు అయినా ట్రైన్లకైనా ఇప్పించినాం. మా జగన్ ఈయనే ఉన్నాడు, అన్న మందకృష్ణ మాదిగ వస్తుండు, వికలాంగుల సభ పెడుతున్నాం, నాకు బండ్లు ఇప్పియాల్సిందంటే ఎన్ని బండ్లు కావాలా జగన్ నీకంటే, అన్న నాకు పదిహేను వేలు అయితే ఇయ్యి, పదిహేను బండ్లు తీసుకుపోతా అంటే వాస్తవం కూడా ఇవ్వడం జరిగింది. భగీరథ కాలనీలు ఇంట్లో ఇంట్లో ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఎప్పుడు వచ్చినా వృధా నేను ఎస్టీలకు ఇచ్చినా ఎస్సీలకు ఇచ్చినా తోటి సామాజిక వర్గం నేను కూడా వాళ్ళతో సమానమైన వ్యక్తిని కాబట్టి వాళ్ళ బాధలు తెలుసు. ఒక ఉద్యమం నడపాలంటే ఆషామాషి కాదు. ఇలా కొన్ని సామాజిక వర్గాలు అణచివేత అణచివేత గురి చేస్తూ ఉంటారు కాబట్టి ఆర్థికంగా స్థిరత్వం వాళ్ళ లోపల, ఆర్థిక బలం ఉండదు వాళ్ళ లోపల. కాబట్టి తోటి మనిషిగా నేను కూడా వీటికి ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా ఈ ఉద్యమానికి సహకరించే వాళ్ళం. చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ఫలితాలను ఈ ప్రభుత్వం మీ అందరికి తెలుసు.
హలో, ప్రెస్ మీట్లో ఉన్నా, ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఈనాడు కూడా మాదిగలను అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఎక్కడ వస్తారు? ఎక్కడ వస్తారు? సరే.
ఇవాళ ఇవాళ ఈ యొక్క వర్గీకరణ ఆమోదాన్ని మన ఉపకులాలు అన్ని కూడా ఒక పద్ధతి మీద సద్వినియోగం చేసుకొని మన విద్యాపరంగా ఈ యొక్క వర్గీకరణతోని కొన్ని మనకు అవకాశాలు వస్తాయి కాబట్టి విద్యాపరంగా, రాజకీయ పరంగా, సామాజికంగా ముందుకు ఎదగాలి. ఇలా కల్లి బొల్లి మాటలు చెప్పి మనలంతా కాళ్ళ కట్టెలు పెట్టి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి మనకెప్పటికప్పుడు రాజకీయంగా ఒక పరిజ్ఞానం, పరిపక్వత చెందాలి మనం కూడా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉందనేది తెలుసుకోండి మీరు. ఇవాళ ఒక ఆయన గొప్పగా చెప్తాడు నిన్న అసెంబ్లీలో, మందకృష్ణ మాదిగ కూడా శుభాకాంక్షలు తెలపాలని. మందకృష్ణ మాదిగ జైలు కూడా తీసిన దౌర్భాగ్యులు మందకృష్ణ మాదిగ ఇవాళ శుభాకాంక్షలు చెప్పాలని చెప్తారు. ఎస్, ఉద్యమకారులు ఆ రోజైనా ఈ రోజైనా ఏ రకంగా ఉద్యమకారులైనా కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకొని వాళ్ళ సమస్యను తీర్చింది తప్ప ఏ ఒక్క పార్టీ కూడా ఉద్యమాలను అణచివేసింది తప్ప ఏ ఒక్క ఉద్యమ యొక్క నేపథ్యం ఏందని చెప్పుకొని వారి యొక్క ఆకాంక్ష నెరవేర్చిన పార్టీ ఏదని అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. కాబట్టి ఈ యొక్క పార్టీని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కష్టకాలంలో ప్రజలకు, ఉద్యమకారులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి.